మార్చిన ఎమ్మెల్యే.
దోమలను నివారించలేని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, దోమలను నివారించలేని ఎమ్మెల్యే, పారిశుద్ధ్యాన్ని పరిష్కరించలేని ఎమ్మెల్యే.
పెంచిన పన్నులు వెంటనే, పెంచిన పన్నులు వెంటనే, చెత్త పన్ను వెంటనే. చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, ప్రొద్దుటూరుని చెత్త ప్రొద్దుటూరు చేసిన ఎమ్మెల్యే, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డగా మార్చిన ఎమ్మెల్యే, పరిష్కరించిన ఎమ్మెల్యే, పారిశుద్ధ్య సమస్య పరిష్కరించిన ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే, పరిపాలన చేతగాని ఎమ్మెల్యే.
చెత్త పన్ను వెంటనే, చెత్త పన్ను వెంటనే, దోమలు నివారించిన ఎమ్మెల్యే, దోమలు నివారించిన
ఎమ్మెల్యే. పెంచిన చెత్త పన్ను
తొలగించాలి.
విధించిన చెత్త పన్ను, పెంచిన పన్నులు, పెంచిన పదాలను ఎమ్మెల్యే. రోగాలు వచ్చి డాక్టర్లకు బాగు చేస్తున్నారు, డాక్టర్లు బాగుపడుతున్నారు, కానీ ప్రజలందరూ నాశనం అవుతున్నారు. ఆల్రెడీ ఉండే నిత్యావసర వస్తువులు ఈ విధంగా పెరిగిపోయినాయి.
విధించిన చెత్త పన్ను వెంటనే, విధించిన చెత్త పన్ను వెంటనే.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సామాన్య ప్రజలకు కాదు, ఆఫీసర్స్ కు ఎవరికి రక్షణ లేదు. ఇలాంటి ప్రభుత్వము వచ్చినప్పటి నుంచి ఎవరు కూడా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ కానీ, ఓసీలు కానీ అందరూ బాధపడుతున్నారు. ఇంత బాధ పెట్టిన ప్రభుత్వము ఖచ్చితంగా మనం నెక్స్ట్ దించాల్సిందే. ఆఫీసర్స్ మేము వచ్చి దగ్గర దగ్గర 10 నుంచి 15 నిమిషాలు, 10 నిమిషాలు అయిపోయింది. ఎవరు ఆఫీసర్స్ అనేది లేదు, ఎవరు ఇన్ఛార్జ్ లేదు మున్సిపాలిటీకి. మున్సిపాలిటీ మళ్ళా మీరు పెద్ద పెద్ద మాటలు చెప్తారు, మళ్ళా ఓట్లు అడగడానికి వస్తారు. నేను మంచి చేస్తేనే ఓట్లు వేయండి అంటున్నారు. ఏం మంచి చేసినావు విజయ? నువ్వు మంచి వాళ్ళ చేతిలో ఉంది. ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క
2019 ఎన్నికల సమయంలో ప్రజా సంకల్ప యాత్రలో ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు 500 కోట్లు ప్రత్యేక నిధులు నాకు కావాలా జగనన్న, నేను నీ రాంబంటును, నాకు ఏం మంత్రి పదవులు వద్దు, దోమలేని ప్రొద్దుటూరు చేస్తా, అట్లా ఎన్నో వాగ్దానాలు చెప్పినాడు. 500 కోట్లు కానీ నిజంగా అభివృద్ధి పనులు చేసింటే ప్రొద్దుటూరులో నియోజకవర్గంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఈరోజు ప్రజలు పడతాన్న ఇబ్బందులు, ప్రజా సమస్యల మీద మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర ధర్నా చేసి రిప్రజెంటేషన్ ఇద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. మా ప్రధానంగా ప్రజల సమస్యలు ఐదింటిని మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకోవడం జరిగింది. ఒకటి, పారిశుద్ధ్యం. ప్రొద్దుటూరు ప్రజలు ఆలోచన చేయండి, కాలువలు ఎంత చండాలంగా ఉన్నాయో, కాలువలు ఎత్తేసే నాదులే లేడు మున్సిపాలిటీలో. నెంబర్ 2, రోడ్లు.
ఎక్కడ చూసినా రోడ్లు అన్నీ గుంతలు గుంతలు అయిపోయినాయి. వేసిన రోడ్లు కూడా నాసిరకంగా. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర మీరు చూడండి, 3 నెలలు కాలే రోడ్డు వేసి ఈరోజు పెచ్చులు పెచ్చులు లేచిపోయింది. ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ సందులో పరిస్థితి అట్లే ఉంది. ఇట్లా చెప్తా పోతే టైం సరిపోదు. మూడవ అంశం వచ్చేసి దోమలు. మన ఎమ్మెల్యే గారు ఎంత తీయటి మాటలు చెప్పినాడంటే, దోమలు లేని ప్రొద్దుటూరును చేస్తా, అల్లుళ్లను దసరాకు తప్పెట్లతో తెస్తా అన్నాడు. 5 దసరాలు అయిపోయినాయి, తప్పెట్లు రాలే, అల్లుళ్ళు రాలే, దోమలు మాత్రం ఇక్కడ వృద్ధి చెందినాయి. మూడో డిమాండ్ దోమలు లేని ప్రొద్దుటూరు. నాలుగోది చెత్త. చెత్త పన్ను వసూలు చేస్తున్నారే, యాడ చూసినా మున్సిపాలిటీలో రోడ్ల దారెమ్మడి చెత్తా చెదారం పేరకబోయింది. ఐదవది మున్సిపాలిటీలో విపరీతమైన అవినీతి. ఎవరికి బిల్డింగ్ ప్లాన్లు కావాలన్నా, మున్సిపాలిటీలో ఏదైనా పని జరగాలన్నా కూడా ఆర్బీకే ట్యాక్స్ కడితే తప్ప ప్రజలకు ఇక్కడ పర్మిషన్లు వచ్చే పనులు లేవు. ఈ 5 డిమాండ్లు ప్రధాన కాలువలు, పూడికలు తీయడము, దోమలు, రోడ్లు, డ్రైనేజీలు అస్తవ్యస్తంగా ఉంది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ. ప్రొద్దుటూరు మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మాదిరి చేసుకొని ఈ మున్సిపాలిటీని భ్రష్టు పట్టించినారు. త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డికి చెప్తున్నా, ఒకటి నువ్వు ఆలోచన చేయడంలే, అభివృద్ధి నేను చేసినా అని నువ్వు ఎన్నికల ప్రచారం పోతున్నావు. నేను సూటిగా నేను అడుగుతానా, అభివృద్ధి చేసింటే నువ్వు చర్చకు రా, పిలుసు ఎప్పుడో చర్చకు, నువ్వేం అభివృద్ధి చేసినావో చర్చిస్తాం ప్రొద్దుటూరు ప్రజల కోసం. రెండవది, ఈ పాయింట్ అండర్లైన్ చేసుకోవాలా, పరిపాలన చేతకాని ఎమ్మెల్యే ప్రొద్దుటూరు చరిత్రలో ఎవరంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. కారణం ఏంటంటే ప్రజలకు అవసరమైన మౌలిక వసతులు కానీ దోమలు లేకుండా చేయలేకపోయినావు, రోడ్లు వేపి లేకపోయినావు, కాలువలు కట్టలేకపోయినావు, పూడికలు తీయలేకపోయినావు, మున్సిపాలిటీని అస్తవ్యస్తం చేసినావు, నిధులు తేడంలో విఫలమైనావు. కేవలం ఎమ్మెల్యే గారు అధికారంలో 5 ఏళ్లలో వేల కోట్లు డబ్బులు సంపాదించేదానికోసం, కబ్జాలు చేసేదానికోసము, భూ ఆక్రమణల కోసం చేసినాడు. నిన్న కొత్తగా ఒకటి ఎత్తినాడు, మళ్ళా భూములే ఆక్రమించలే అంటాడు. డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించింది ఎవరు? నువ్వు 5 ఏళ్ళు డిఏడబ్ల్యూ కాలేజీ భూమి ఆక్రమించినారు అని చెప్తున్నావు కదా, 5 సంవత్సరాలు నువ్వేం చేస్తున్నావు? ఎమ్మెల్యే నువ్వే కదా, మరి నువ్వు 5 సంవత్సరాలు డిఏడబ్ల్యూ కాలేజ్ ఆక్రమణకు గురైతే నువ్వు ఎందుకు కాపాడలే? అంటే అధికార పార్టీలో ఉండే ఎమ్మెల్యే కాపాడలేదంటే నీకు వాటా ఉందా, లేకపోతే నీకు దాంట్లో ముడుపులు అందినాయా, లేకపోతే దాంట్లో నువ్వు కూడా వన్ ఆఫ్ the పార్ట్నర్వా? అదేదో చెప్పాలా ప్రజలకు. ప్రజలను మభ్యపెట్టే మాటలు మానుకొని తాను ఓడిపోతాననే ఉద్దేశంతో ముందుగానే ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు. ఒకటి ప్రొద్దుటూరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ 5 అంశాలు రాబోయే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఈ 5 అంశాలు చెత్త కానీ పారిశుద్ధ్య లోపాలు కానీ ఇవన్నీ ఏవి లేకుండా చక్కటి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా, హామీ ఇస్తాను.